భారతదేశంలో ప్రజల జీవితాలను, హక్కులను, బాధ్యతలను నియంత్రించడానికి అనేక చట్టాలు ఉన్నాయి. ఈ చట్టాలు సామాన్య ప్రజలకు న్యాయం, భద్రత, సమానత్వాన్ని అందించడానికి ఉద్దేశించబడ్డాయి. కొన్ని ముఖ్యమైన చట్టాలు మరియు అవి ఎలా ఉపయోగపడతాయో వివరంగా చూద్దాం. ఒకటి. భారత రాజ్యాంగం, కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా. ఎందుకు ఉపయోగపడుతుంది? ఇది భారతదేశం యొక్క అత్యున్నత చట్టం, సుప్రీం లా. దేశ పాలన, పౌరుల హక్కులు, ప్రభుత్వ వ్యవస్థలు, వాటి అధికారాలు, బాధ్యతలు, కేంద్ర రాష్ట్ర సంబంధాలను నిర్దేశిస్తుంది. ప్రాథమిక హక్కులు, ఫండమెంటల్ రైట్స్ ఇందులో భాగం. ప్రజలకు ఎలా ఉపయోగపడుతుంది? సమానత్వ హక్కు, right to equality, Article fourteen to eighteen. కులం, మతం, లింగం, జాతి, పుట్టిన ప్రదేశం ఆధారంగా వివక్ష చూపకుండా అందరికీ సమానత్వాన్ని అందిస్తుంది. స్వాతంత్ర్య హక్కు, right to freedom, Article nineteen to twenty two. భావప్రకటన స్వేచ్ఛ, సమావేశాలు నిర్వహించే హక్కు, సంఘాలు ఏర్పాటు చేసుకునే హక్కు, దేశంలో ఎక్కడైనా నివసించే హక్కు, ఏదైనా వృత్తిని ఎంచుకునే హక్కు వంటి వాటిని నిర్ధారిస్తుంది. జీవించే హక్కు, right to life and personal liberty, Article twenty one. ప్రతి వ్యక్తికి గౌరవప్రదంగా జీవించే హక్కును, వ్యక్తిగత స్వేచ్ఛను అందిస్తుంది. విద్యా హక్కు, right to education, Article twenty one A. ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల లోపు పిల్లలందరికీ ఉచిత మరియు నిర్బంధ విద్యను అందిస్తుంది. రాజ్యాంగ పరిహార హక్కు, right to constitutional remedies, Article thirty two. ఒక పౌరుడి ప్రాథమిక హక్కులు ఉల్లంఘించబడినప్పుడు వాటిని అమలు చేయడానికి సుప్రీంకోర్టును ఆశ్రయించే హక్కును అందిస్తుంది. రెండు. భారతీయ న్యాయ సంహిత, B N S two thousand twenty three, ఇంతకు ముందు Indian Penal Code I P C eighteen sixty. ఎందుకు ఉపయోగపడుతుంది? నేరాలను నిర్వచిస్తుంది మరియు వాటికి శిక్షలను నిర్ధారిస్తుంది. హత్య, దొంగతనం, మోసం, దాడి వంటి నేరాలకు సంబంధించిన నిబంధనలు ఇందులో ఉంటాయి. ప్రజలకు ఎలా ఉపయోగపడుతుంది? నేరాల బారిన పడిన వారికి న్యాయం పొందడానికి సహాయపడుతుంది. నేరాలను అరికట్టి సమాజంలో శాంతి భద్రతలను కాపాడటానికి దోహదపడుతుంది. వ్యక్తుల ఆస్తి మరియు ప్రాణాలకు రక్షణ కల్పిస్తుంది. మూడు. భారతీయ నాగరిక్ సురక్ష సంహిత, B N S S two thousand twenty three, ఇంతకు ముందు Criminal Procedure Code C R P C nineteen seventy three. ఎందుకు ఉపయోగపడుతుంది? నేరాలను ఎలా విచారించాలి, అరెస్టులు, బెయిల్, విచారణ ప్రక్రియలు, సాక్ష్యాలను ఎలా సేకరించాలి వంటి క్రిమినల్ కేసుల విచారణకు సంబంధించిన విధానాలను నిర్దేశిస్తుంది. ప్రజలకు ఎలా ఉపయోగపడుతుంది? నేర విచారణలో పారదర్శకత మరియు న్యాయబద్ధతను నిర్ధారిస్తుంది. నిందితులకు, బాధితులకు న్యాయ ప్రక్రియలో వారి హక్కులను తెలియజేస్తుంది. అరెస్టైన వ్యక్తుల హక్కులను కాపాడుతుంది.
నాలుగు, భారతీయ సాక్ష్య అధినియం B S A two thousand twenty three, ఇంతకుముందు Indian Evidence Act I E A eighteen seventy two ఎందుకు ఉపయోగపడుతుంది? కోర్టులో ఏ సాక్ష్యాలు అడ్మిసిబుల్ అంటే ఆమోదయోగ్యమా మరియు ఏవి కాదో అని నిర్ధారిస్తుంది. సాక్ష్యాలను ఎలా సమర్పించాలి, వాటి విశ్వసనీయతను ఎలా అంచనా వేయాలి వంటి విషయాలపై నియమాలను అందిస్తుంది. ప్రజలకు ఎలా ఉపయోగపడుతుంది? న్యాయ ప్రక్రియలో సరైన, విశ్వసనీయమైన సాక్ష్యాలను మాత్రమే పరిగణనలోకి తీసుకోవడానికి సహాయపడుతుంది. అన్యాయమైన తీర్పులను నివారించి న్యాయం జరగడానికి దోహదపడుతుంది. ఐదు, సమాచార హక్కు చట్టం Right to Information Act R T I two thousand five ఎందుకు ఉపయోగపడుతుంది? ప్రజలు ప్రభుత్వ కార్యాలయాల నుండి సమాచారం పొందే హక్కును కల్పిస్తుంది. ప్రభుత్వ కార్యకలాపాలలో పారదర్శకతను, జవాబుదారీతనను ప్రోత్సహిస్తుంది. ప్రజలకు ఎలా ఉపయోగపడుతుంది? ప్రభుత్వ కార్యాలయాల నుండి ఏ సమాచారం కావాలన్నా దరఖాస్తు చేసుకోవచ్చు. కొన్ని మినహాయింపులు ఉంటాయి. ప్రభుత్వ అధికారులు పథకాల గురించి, నిధుల వినియోగం గురించి తెలుసుకోవచ్చు. ప్రభుత్వ పనితీరులో పారదర్శకతను పెంచి అవినీతిని అరికట్టడంలో సహాయపడుతుంది. ఆరు, వినియోగదారుల రక్షణ చట్టం Consumer Protection Act two thousand nineteen ఎందుకు ఉపయోగపడుతుంది? వస్తువులు, సేవలు కొనే వినియోగదారుల హక్కులను కాపాడుతుంది. లోపభూయితమైన వస్తువులు, నాసిరకం సేవలు, మోసపూరిత వ్యాపార పద్ధతుల నుండి వినియోగదారులకు రక్షణ కల్పిస్తుంది. ప్రజలకు ఎలా ఉపయోగపడుతుంది? కొనుగోలు చేసిన వస్తువులు, సేవలలో ఏదైనా లోపం ఉంటే ఫిర్యాదు చేయడానికి, నష్టపరిహారం పొందడానికి అవకాశం కల్పిస్తుంది. మోసపూరిత ప్రకటనలు, అన్యాయమైన వ్యాపార పద్ధతుల నుండి వినియోగదారులను రక్షిస్తుంది. వినియోగదారుల వివాదాల పరిష్కారం కోసం వినియోగదారుల ఫోరంలను ఏర్పాటు చేసింది. ఏడు, గృహహింస నుండి మహిళల రక్షణ చట్టం The Protection of Women from Domestic Violence Act two thousand five ఎందుకు ఉపయోగపడుతుంది? గృహహింసకు గురైన మహిళలకు రక్షణ కల్పిస్తుంది. శారీరక, మానసిక, లైంగిక, ఆర్థిక లేదా మౌఖిక హింస నుండి వారిని కాపాడుతుంది. ప్రజలకు ఎలా ఉపయోగపడుతుంది? గృహహింసకు గురైన మహిళలకు తక్షణ ఉపశమనం, ఆశ్రయం, వైద్య సహాయం, ఆర్థిక సహాయం, రక్షణ ఆర్డర్లు పొందే అవకాశం కల్పిస్తుంది. హింసకు పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవడానికి సహాయపడుతుంది. ఎనిమిది, లైంగిక వేధింపుల నుండి మహిళల రక్షణ చట్టం The Sexual Harassment of Women at Workplace Prevention, Prohibition and Redressal Act two thousand thirteen ఎందుకు ఉపయోగపడుతుంది? కార్యాలయాలలో మహిళలపై జరిగే లైంగిక వేధింపులను నిరోధించడానికి, నిషేధించడానికి మరియు పరిష్కరించడానికి ఉద్దేశించబడింది. ప్రజలకు ఎలా ఉపయోగపడుతుంది? కార్యాలయాలలో మహిళలకు సురక్షితమైన పని వాతావరణాన్ని నిర్ధారిస్తుంది. లైంగిక వేధింపులకు గురైన మహిళలు ఫిర్యాదు చేయడానికి, న్యాయం పొందడానికి ఒక వ్యవస్థను అందిస్తుంది.
తొమ్మిది. మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం, Mahatma Gandhi National Rural Employment Guarantee Act M N R E G A two thousand five ఎందుకు ఉపయోగపడుతుంది? గ్రామీణ ప్రాంతాల్లోని కుటుంబాలకు కనీసం వంద రోజుల వేతన ఉపాధిని హామీ ఇస్తుంది. పేదరికాన్ని తగ్గించి జీవనోపాధిని మెరుగుపరచడానికి ఉద్దేశించబడింది. ప్రజలకు ఎలా ఉపయోగపడుతుంది? గ్రామీణ ప్రాంతాల్లో పేద కుటుంబాలకు ఉపాధి అవకాశాలను అందిస్తుంది. ఆర్థిక భద్రతను కల్పించి వలసలను తగ్గిస్తుంది. గ్రామీణ మౌలిక సదుపాయాల అభివృద్ధికి కూడా దోహదపడుతుంది. పది. బాలకార్మిక అంటే నిషేధం మరియు నియంత్రణ చట్టం, Child and Adolescent Labour Prohibition and Regulation Act nineteen eighty six ఎందుకు ఉపయోగపడుతుంది? పద్నాలుగు సంవత్సరాల కంటే తక్కువ వయసున్న పిల్లలను కొన్ని రకాల వృత్తుల్లో నియమించడాన్ని నిషేధిస్తుంది. పద్నాలుగు నుండి పద్దెనిమిది సంవత్సరాల వయసుగల బాలలు ప్రమాదకరమైన వృత్తుల్లో పనిచేయడాన్ని నియంత్రిస్తుంది. ప్రజలకు ఎలా ఉపయోగపడుతుంది? పిల్లల విద్య, ఆరోగ్యం, అభివృద్ధిని కాపాడుతుంది. బాలకార్మిక వ్యవస్థను నిర్మూలించడానికి సహాయపడుతుంది. పదకొండు. వివాహ చట్టాలు, మ్యారేజ్ లాస్. హిందూ వివాహ చట్టం, ప్రత్యేక వివాహ చట్టం, ముస్లిం పర్సనల్ లా మొదలైనవి ఎందుకు ఉపయోగపడతాయి? వివాహం, విడాకులు, దత్తత, వారసత్వం వంటి వ్యక్తిగతమైన విషయాలను నియంత్రిస్తాయి. భారతదేశంలో వివిధ మతాలకు వేరువేరు వ్యక్తిగత చట్టాలు ఉన్నాయి. ప్రజలకు ఎలా ఉపయోగపడతాయి? వివాహాలకు సంబంధించిన నియమాలను, విడాకులు తీసుకునే ప్రక్రియను నిర్ధారిస్తాయి. కుటుంబ సంబంధాల్లో న్యాయాన్ని, స్థిరత్వాన్ని అందిస్తాయి. పన్నెండు. భూసేకరణ, పునరావాసం మరియు పునఃస్థాపనలో సరసమైన పరిహారం మరియు పారదర్శకత గల హక్కు చట్టం, Right to Fair Compensation and Transparency in Land Acquisition, Rehabilitation and Resettlement Act two thousand thirteen ఎందుకు ఉపయోగపడుతుంది? ప్రభుత్వ ప్రాజెక్టుల కోసం భూమిని సేకరించినప్పుడు భూమి యజమానులకు సరైన నష్టపరిహారం, పునరావాసం, పునఃస్థాపనను నిర్ధారిస్తుంది. ప్రజలకు ఎలా ఉపయోగపడుతుంది? తమ భూమిని కోల్పోయిన వారికి సరైన నష్టపరిహారం, జీవనోపాధిని అందిస్తుంది. భూసేకరణ ప్రక్రియలో పారదర్శకతను పెంచుతుంది. ఈ చట్టాలు భారతదేశంలో ప్రజల హక్కులను కాపాడటానికి, న్యాయమైన సమాజాన్ని నిర్మించడానికి, సామాజిక న్యాయాన్ని అందించడానికి కీలకమైనవి. ప్రతి పౌరుడు ఈ చట్టాలపై కనీస అవగాహన కలిగి ఉండటం వారి హక్కులను కాపాడుకోవడానికి, బాధ్యతలను నిర్వర్తించడానికి అత్యవసరం.